అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మహిళలకు ప్రతి నెల 2500 మీద కొత్త అప్డేట్ రావడం జరిగింది. ఆ వివరాలు ఏంటో వీడియోలో నేను చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు, చూసి సబ్స్క్రైబ్ చేయట్లేదు. అందుకనే చాలామందికి యూట్యూబ్ ఈ వీడియో రికమెండ్ చేయట్లేదు. మీరు వేరే వాళ్ళకి కూడా తెలియాలనుకుంటే ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మీ డేటా డబ్బులు ఏమీ అయిపోవు, ఈ వీడియోకి ఎంగేజ్మెంట్ పెరిగిద్ది అంతే. సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా వేస్ట్ వీడియోస్ మనం యూట్యూబ్లో చూస్తాం, మన వీడియోస్ కనబడతాయి. సబ్స్క్రైబ్ చేసుకుంటే అప్పుడు పథకాల గురించి మీరు తెలుసుకోవచ్చు. ఓకే, చూడండి, మహిళలకి 2500 మహాలక్ష్మి పథకం ఏదైతే ఉందో దాన్ని మనకి జనవరిలోనే అమలైతే చేయబోతా ఉన్నారు. సంక్రాంతికి గాను లేదా గణతంత్ర దినోత్సవం సందర్భంగానో దీన్ని అయితే విడుదల చేసే అవకాశం మ్యాక్సిమం అయితే ఉంది. ఎందుకనంటే ఆ కేంద్ర ప్రభుత్వం జమిలీ ఎన్నికలకైతే ఆమోదం తెలిపింది. జమిలీ ఎన్నికలు అంటే 2027లో మొత్తం ప్రభుత్వాలన్నీ అన్ని రాష్ట్రాల్లో రద్దు చేసి ఒకేసారి ఎలక్షన్ పెడతారు, అవి ఎంపీలకి ఎమ్మెల్యేలకి. సో 2027 అంటే మనకి ఇంకా 2 సంవత్సరాలు ఉంటుంది, 2025 వస్తే. సో మరలా 2027 మార్చిలో మరలా దేశవ్యాప్తంగా మరలా ఎలక్షన్స్ అయితే జరుగుతాయి. సో అప్పుడు ఈ మరలా ప్రభుత్వాలన్నీ మారొచ్చు, కొన్ని ప్రభుత్వాలు కంటిన్యూ అయితే అవ్వచ్చు. అయితే మనకి ఇప్పుడు ఈ ఎలక్షన్స్ దగ్గర వస్తున్నాయని మన ప్రభుత్వాలు పథకాల అమలు కోసం అయితే ఎదురు చూస్తున్నాయి. ఎందుకంటే ప్రజల్లో పథకాలు చక్కగా వారు ఇచ్చినట్లయితే వారు ప్రజల దృష్టిలో ఉంటారు, మరలా ఎన్నికల్లో గెలిచే అవకాశం ఉంటుంది. కనుక ఈ యొక్క పథకాలు ఏమైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా మనకైతే ప్రవేశపెట్టడం అయితే జరుగుతుందనమాట. సో ఆల్రెడీ ప్రజాపాలన ఉన్న అప్లికేషన్స్ ఉన్నాయి, అలాగే ఇంటింటికి సర్వే చేశారు, కులగణన సంబంధించి ఆ యొక్క పత్రాలు కూడా ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. ప్రభుత్వం దగ్గర డేటా రెడీగా ఉంది, కానీ పథకాలు విడుదల చేయడానికి డబ్బులు అవసరం. మరి కోకాపేటలోను అలాగే ఆ మణికొండ సైడ్ కూడా హైదరాబాద్లో 400 ఎకరాలు ఐసిఐసిఐ బ్యాంకుకి తనఖా పెట్టి 1000 కోట్లు అయితే తీసుకుంటున్నారు. సారీ, 10,000 కోట్లు అయితే తీసుకుంటున్నారు. ఈ 10,000 కోట్లలో కొంత రైతు భరోసాకి, కొంత ఈ యొక్క మహిళలకి 2500కి, కొంత ఉద్యోగస్తులకి, రిటైర్డ్ అయిన విరమణ చెందిన వారికి, ఇలాంటి వారందరికీ ఇవ్వడానికి ప్రభుత్వం అయితే ఈ యొక్క కార్యాచరణ అయితే చేస్తుందన్నమాట. సో మహిళలకి 2500 అనేది కొత్త సంవత్సరంలో జనవరి నెలలోనే అమలవుతుంది. మీరు మరలా అప్లికేషన్స్ ఇవ్వడం, మరలా మీరు ఏదన్నా ఇవ్వడం అనేది ఇంకా లేదు. ఆల్రెడీ ప్రభుత్వం దగ్గర ప్రజా సర్వే రిపోర్ట్ ఉంది, కులగణన ఉంది, మీరు ఇచ్చిన ప్రజాపాలన అప్లికేషన్ కూడా ఉంది. ఒకవేళ ఇమ్మంటే మీరు మీ యొక్క పేరు, ఆధార్ కార్డు, ఆ యొక్క ఎవరైతే విలేజ్ ఆఫీసర్ ఉంటాడో విఆర్ఓ ఆయన దగ్గర అయితే మీకు ఇవ్వాల్సి అయితే ఉంటుంది అనమాట. సో ఇంకేం చేయవసరం లేదు. బ్యాంక్ అకౌంట్ లాంటివి ఇవ్వాలంటే ఇవ్వాల్సి వస్తుంది. సో అప్లికేషన్స్ ఏమైనా విడుదలైతే వీడియో చేస్తాను. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు నేను అందిస్తాను. Thank you.